Chandrashekhar Sai భక్తి పాటలు, వేదాయపాళెం, నెల్లూరు. శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం అన్న పాట వినిపిస్తున్నవారు మీ చంద్రశేఖర్ సాయి. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. షిరిడీలో వెలసిన సాకారమూర్తికి, షిరిడీలో వెలసిన సాకారమూర్తికి, మామదిలో కొలువున్న నిర్గుణమూర్తికి, మామదిలో కొలువున్న నిర్గుణమూర్తికి, శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. సర్వదేవతలంతా కీర్తించు స్వామికి, సర్వదేవతలంతా కీర్తించు స్వామికి, సకల సాధువులంతా ధ్యానించు సాయికి, సకల సాధువులంతా ధ్యానించు సాయికి, శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. అఖిలాండ లోకాల నేలేటి సాయికి, అఖిలాండ లోకాల నేలేటి సాయికి, దీనులను బ్రోచేటి ద్వారకామాయికి, దీనులను బ్రోచేటి ద్వారకామాయికి, శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునికి జయమంగళం.
కర్మపాశాలన్నీ త్రుంచేటి తల్లికి, కర్మపాశాలన్నీ త్రుంచేటి తల్లికి, జన్మరాహిత్యము నొసగేటి తండ్రికి, జన్మరాహిత్యము నొసగేటి తండ్రికి, శ్రీ సాయినాథునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. శ్రీ సాయినాధునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. కరుణతో అలరారు కారుణ్యమూర్తికి, కరుణతో అలరారు కారుణ్యమూర్తికి, జ్ఞానతేజాలను వెదజల్లు శక్తికి, జ్ఞానతేజాలను వెదజల్లు శక్తికి, శ్రీ సాయినాధునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. శ్రీ సాయినాధునకు శుభమంగళం, మా షిరిడి దేవునకు జయమంగళం. మా షిరిడి దేవునకు జయమంగళం.
హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర.